హాయ్ హలో అండి. దీపం, కార్తీక దీపం యొక్క విశిష్టత తెలుసుకుందాం. కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ వి- వి- నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాపి విప్రాహ. అంటే దీపం వెలిగించి దీపశిఖలో దామోదరుణ్ణి కానీ త్రయంబకుడిని కానీ ఆవాహనం చేసి పసుపో కుంకుమో అక్షింతలో వేయాలి. అది కార్తీక దీపం. దానికి నమస్కారం చేయాలి. ఆ రోజు దీపం చాలా గొప్పది. ఆ దీపపు వెలుతురు మన మీద పడినా చాలు, కీటాశ్చ పురుగులు, మసకాశ్చ దోమలు, ఈగలు మొదలైనవి. అంతేకాదు, చెరువు ఉంది అనుకోండి, అందులో రకరకాలైన పురుగులు ఉంటాయి. అవి జ్యోతి చూడగానే ఎగిరి వస్తాయి. నీటిలో ఉన్న పురుగులు, భూమిని భూమిలో ఉన్నటువంటి పురుగులు, ఇవన్నీ దీపం ఎక్కడ ఉందో అక్కడికి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ఈ దీపం వెలుతురు ఎంత దూరం పడుతుందో, ఈ దీపాన్ని ఏవేవి చూస్తున్నాయో, ఆఖరికి చెట్లు కూడా అవన్నీ కూడా భగవంతుణ్ణి పొందుగాక, వాటికి ఉత్తరోత్తర జన్మలు తగ్గిపోవుగా కాక, అవి తొందరలో మనుష్య జన్మ పొంది ఈశ్వరుని అనుగ్రహాన్ని పొంది ఈశ్వర కర్మానుష్ఠానం చేసి భగవంతుణ్ణి చేరుగాక అని శ్లోకం చెప్పి దీపం వెలిగించి నమస్కరిస్తారు. ఇది మనుషులు మాత్రమే చేయగలిగినటువంటి గొప్ప విశేషం. దీపపు కాంతి పడితేనే అవి అంత గొప్ప ప్రయోజనాన్ని పొందితే, ఇక ఆ దీపం పెట్టిన వాడు ఎంత ప్రయోజ ప్రయోజనాన్ని పొందాలి? అదండి దీపం యొక్క విశిష్టత, కార్తీక దీపం యొక్క విశిష్టత తెలుసుకున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.